Delhi ఎర్రకోట కారు పేలుడు ఘటనలో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. కారు పేలుడులో కీలక పాత్రధారి డాక్టర్ ఉమర్ మహ్మద్ గా గుర్తించారు. డాక్టర్ ఉమర్ ఆత్మాహుతికి పాల్పడినట్టుగా ఎన్ఐఏ అనుమానిస్తున్నారు. అంతేకాదు, కారులో భారీగా పేలుడు పదార్థాలు పెట్టినట్టు ఆనవాళ్లను గుర్తించారు. పేలుడు పదార్థాల్లో అమ్మోనియం నైట్రేట్, డిటోనేటర్లున్నట్టు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ కేసులో ఫరీదాబాద్ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నట్లు తెలుస్తోంది. మరోవైపు బ్లాస్ట్ కేసులో ఎన్ఐఏ తొలి అరెస్టు చేసింది. పుల్వామాకు చెందిన తారిఖ్ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదానికి ముందు బ్లాక్ మాస్కుతో కారులో ప్రయాణించాడు డాక్టర్ ఉమర్. సీసీటీవీ ఫుటేజ్ కీలకంగా మారింది. ఎర్రకోట పేలుడు ఘటనలో దేశద్రోహం ఉపా చట్టం కింద కేసు నమోదు చేశారు. రైట్, మరి కాసేపట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన ఉన్నతాధికారుల సమావేశం జరగనుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు లైవ్ లో. ప్రసాద్,
కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాసంలో కీలక సమావేశం జరగబోతుంది. సరిగ్గా 11 గంటలకు ఈ సమావేశంలో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కార్యదర్శితో పాటు డీజే Delhi పోలీస్ కమిషనర్, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారులు, ఐబీ చీఫ్, దాంతోపాటు జమ్మూ కాశ్మీర్ చెందినటువంటి డీజీపీ, ఇతర ఉన్నతాధికారులంతా కూడా వీడియో కాన్ఫరెన్స్లో ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ప్రధానంగా ఈ ఘటనకు సంబంధించినటువంటి ప్రాథమికంగా అందినటువంటి సమాచారాన్ని ఆధారం చేసుకొని ఇతరత్ర ఈ కుట్రకు దారితీసినటువంటి పరిస్థితులు ఏంటి, అదేవిధంగా భారీ కుట్రకు ఏ రకంగా పన్నాగం పన్నారు, అదేవిధంగా ఈ పేలుడు సామగ్రిని ఎక్కడి నుంచి సేకరించారు, వీటన్నిటిపై కూడా ఉన్నటువంటి సమాచారాన్ని ఆధారం చేసుకుని మరింత లోతుగా దర్యాప్తు అధికారులు, దర్యాప్తు బృందాలు ఇచ్చే సమాచారాన్ని ఆధారం చేసుకుని కేంద్ర హోంమంత్రి ఒక నిర్ణయానికి వచ్చేందుకు గాను ఈ ఉన్నత సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో పూర్తిగా అన్ని అంశాలను కూడా చర్చించిన తర్వాత అధికారికంగా కూడా ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ ఘటన జరిగినటువంటి ఎర్రకోట వద్ద జరిగినటువంటి ఈ ఘటనా స్థలికి చాలా అంటే latest equipment, state of the art equipment పూర్తి స్థాయిలో ఇక్కడ దర్యాప్తును చేసేందుకు గాను ఉన్నతాధికారులంతా కూడా వచ్చారు. దాంతోపాటు అత్యంత సాంకేతికమైనటువంటి పరికరాలను కూడా ఇక్కడ తీసుకొచ్చి ఆ స్థలాన్ని పూర్తిగా తెల్ల, మనం చూసినట్టయితే ఇప్పుడు మనం అక్కడే ఉన్నాము, తెల్ల పరదాలతో పూర్తిగా అక్కడ కప్పివేయటం జరిగింది. ఎవరిని కూడా అక్కడ లోపలికి రానివ్వట్లేదు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా, ప్రతి ఈ పేలుడుకు సంబంధించిన తర్వాత వచ్చినటువంటి వాహనాల విడి భాగాలు కానీ, అదేవిధంగా మృతి చెందినటువంటి దేహాలు చెందినటువంటి వారి యొక్క ఇతరత్ర శరీర భాగాలు కానీ వాటన్నిటి కూడా అక్కడే పరిశీలించి ఒక నిర్ణయానికి వచ్చేందుకు గాను ఇక్కడ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు స్నిఫర్ డాగ్స్ను కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పెద్ద స్థాయిలో ఇక్కడ భద్రతలను కూడా మోహరింపు చేయడం జరిగింది. పూర్తిగా ఇక్కడ దర్యాప్తు, అదేవిధంగా ఉన్నటువంటి ఆధారాలు, ఇతరత్ర ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించేందుకు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. మరింత లోతుగా పరిశీలించిన తర్వాత దీనిపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా డాక్టర్ ఉమర్ ఎవరైతే ఈ హుండై i20 కారును ఉపయోగించారో ఈ డాక్టరు పుల్వామాకు చెందినటువంటి డాక్టర్గా గుర్తించడం జరిగింది. అతను అల్ ఫలాహు హాస్పిటల్లో ఇక్కడ డాక్టర్గా పనిచేస్తున్నారు. ప్రధానంగా అన్ని అంశాలు అంటే కారు ఎవరైతే హర్యానా చెందినటువంటి గురుగాం చెందినటువంటి వ్యక్తి సల్మాన్ దగ్గర నుంచి కొన్నారో ఆ వ్యక్తి కూడా పుల్వామాకి చెందినటువంటి తారీఖుగా గుర్తించడం జరిగింది. తారీఖు నుంచి ఇతరత్ర వేరే వారికి కూడా విక్రయించినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి అన్ని అంశాలను చూసినట్టయితే దారులన్నీ కూడా పుల్వామాకి దారితీస్తున్నాయి. 2019లో సిఆర్పిఎఫ్ జవాన్లు 40 మంది ఇలాంటి భారీ పేలుడు సందర్భంగానే ఆత్మాహుతి దళం చేసుకున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే మృతి చెందడం జరిగింది. కాబట్టి అన్ని అంశాలను కూడా కూలంకషంగా చర్చించి ఈ భారీ కుట్రకు జరిగినటువంటి పన్నాగం ఏ రకంగా ఉంది, దీని పథకాన్ని ఏ రకంగా రచించారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, వీటన్నిటిపై కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో చర్చ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో అన్ని అంశాలు చర్చకు వస్తాయి. వాటిపై పూర్తి అవగాహన చేసుకునేందుకే ఈ ఉన్నత సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చట్ట విరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం కింద ఈ కేసును కూడా ఎఫ్ఐఆర్ను కూడా నమోదు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇంకా దర్యాప్తు జరుగుతుంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా దర్యాప్తు బృందాలు ఇతరత్ర నిపుణులు ఇచ్చే సమాచారాన్ని ఆధారం చేసుకుని కేంద్రం ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం తెలుస్తుంది. 11 గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాసంలో ఉన్నత స్థాయి సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో అన్ని అంశాలను చర్చించి వాటి ఈ తీవ్రవాదులకు చెందినటువంటి ఆనుపానులు, అదేవిధంగా వారి యొక్క గతాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఏ రకంగా సమాచారాన్ని ఇస్తారో ఆ సమాచారాన్ని ఆధారం చేసుకుని కేంద్రం ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది.
Right Prasad, thanks for the updates.